హాయ్ అండి, శ్రోతలకి నమస్కారం. స్నేహమయి నవల వింటున్నామండి. 4వ భాగంలో ఉన్నాము. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. అలాగే వీడియోస్ని షేర్ చేసి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. శారదకిప్పుడు నిశ్చింతగా ఉంది. కవిత, కల్పన, భవానీ ప్రసాద్ భోజనం చేశారు. వారిలో ఎవ్వరూ ఆ పిల్లలు ఏమయ్యారని అనుకోలేదు, ఆదుర్దా పడలేదు. శారదకి విచిత్రంగా అనిపించింది. 3 రోజులు గడిచాయి. పల్లెటూరు నుండి మేనమామ దగ్గర నుంచి పిల్లల క్షేమం తెలియచేయమంటూ ఉత్తరం వచ్చింది. తన భార్యకి కూడా బొత్తిగా ఒంట్లో బాగాలేని సందర్భంలో పిల్లల్ని అలా పంపించేయాల్సి వచ్చిందని, ఏమీ అనుకోవద్దని, తల్లి చచ్చిపోయింది కాబట్టి తన సంసారమే తనకి భారంగా ఉన్న ఈ పరిస్థితుల్లో పిల్లల్ని తన దగ్గర ఉంచుకోవడం అసాధ్యం కాబట్టి ఏ మార్గమూ దొరక్క అలా పంపించేశానని, అప్పుడప్పుడు వాళ్ళ గురించి ఉత్తరాలలో తెలియచేయమని ఆయన వ్రాశాడు. అయితే ఈ పిల్లలు ఆ ఊరు వెళ్ళలేదన్నమాటేనా? శారద చదివి వినిపించిన ఉత్తరం వినగానే అన్నాడు చలపతిరావు. అన్నట్టేగా మరి అంది శారద. ఆ రాత్రి తను వాళ్ళని సత్యలింగం ద్వారా హాస్టల్లో చేర్పించిన సంగతి ఎవరికీ చెప్పలేదు. మరి ఈ పిల్లలు ఏమైపోయి ఉంటారు అన్నాడాయన ఆదుర్దాగా. ఏమో ఎవరికి తెలుస్తుంది అంది కవిత. ఇదేం కర్మరా దేవుడా, ఆ మేనమామ పిల్లలు ఏమయ్యారని వచ్చి అడిగితే? చలపతిరావు భయపడ్డాడు. నోరు మూసుకుని అవతలికి వెళ్ళమంటాను. పిల్లల్ని మనకి ఆయనేం అప్పజెప్పలేదు, వాళ్ళ బాధ్యత మనకి ఉండటానికి. అవుననుకో, అసలు ఈ పిల్లలు ఏమైపోయారని? దేవుణ్ణి అడుగు ఆ మాట కల్పన నిర్లక్ష్యంగా అనేసి వెళ్ళిపోయింది. ముసలాయన పిల్లల గురించి ఆదుర్దా పడసాగాడు. వేణుగోపాల్ చేత వెతికించాడు. అతను ఆటోలకి ట్యాక్సీలకి 100 రూపాయలు అయిందని డబ్బు లెక్క చెప్పటం మినహా పిల్లల ఆచూకీ దొరకనే లేదు. శారదా, నీకసలు బుద్ధుందా? ఆ ఉత్తరం మా చేతికి ఇవ్వకుండా తాతయ్యకి ఎందుకు చదివి వినిపించావు అంటూ కల్పన కళ్ళెర్ర చేసింది. నాకేం తెలుసు, రోజూలాగానే ఉత్తరాలన్నీ చదివాను. ఇప్పుడు చూడు, ఈ తాతయ్య ఒక్క మాట పట్టుకున్నాడంటే ఇక వదలకుండా మా ప్రాణాలు తీస్తాడు. ఆ పిల్లలెక్కడ చచ్చారో ఏమిటో, మధ్యలో మాకు చావు వచ్చింది అంటూ రుసరుసలాడింది. ఏమిటి గొడవ? కల్పన రుసరుసలు విన్న భవానీ ప్రసాద్ అడిగాడు. శారద ఉత్తరం విషయం చెప్పింది. అతను క్షణంసేపు మౌనంగా ఉండిపోయాడు. తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఆ సాయంత్రం శారద మొక్కల్లో పెరిగిన పచ్చిగడ్డి లాగుతోంది. భవానీ ప్రసాద్ అక్కడికి వచ్చాడు. అతను కూడా ఎండిపోయిన గులాబీలని సిజర్స్తో కత్తిరించసాగాడు. గదిలో నుంచి కల్పన, వేణుగోపాల్ల నవ్వులు వినిపిస్తున్నాయి. శారద మౌనంగా తన పని చూసుకుంటోంది. శారదా, భవానీ ప్రసాద్ పిలిచాడు. శారద తలెత్తి చూసింది. ఆ పిల్లలు ఏమయ్యారో తెలిసిందా? మెల్లగా అడిగాడు. అతని చూపులు కత్తిరిస్తున్న కొమ్మల మీద తదేకంగా ఉన్నాయి. శారద తెలియదన్నట్లు తల ఊపింది. అతను నిట్టూర్చటం శారదకి వినిపించింది. ఏమిటయ్యా, బెల్లం కొట్టిన రాళ్లులా ఎవ్వరూ మాట్లాడరేం? నా మేనకోడళ్ళు ఏమైపోయారు? వాళ్ళని ఏం చేశారు మీరు? మేం ఎరగమంటే అయిపోయిందా? వాళ్ళు ఇక్కడ లేరు అంటున్నారు. మా ఊరు రాలేదు. పిల్లలు కనిపించి నెల రోజులవుతుంటే మీరు మాట మాత్రం నాకు తెలియజేశారా? కనీసం కార్డు ముక్కైనా రాశారా? మీరసలు మనుషులేనా? పుండరీకాక్షయ్య నిప్పులు కురిపిస్తూ అరుస్తున్న అరుపులు ఇల్లంతా ప్రతిధ్వనిస్తున్నాయి. చలపతిరావు గారు మంచంలో దిళ్లకి ఆనుకుని కూర్చున్నాడు. తండ్రి మంచం పక్కన భవానీ ప్రసాద్ నిలబడి ఉన్నాడు. కవిత, కల్పన అక్కడే ఉన్నారు. శారద కూడా అక్కడే ఉంది. వేణుగోపాల్ కిటికీ రెక్కకి ఆనుకుని నిలబడి మధ్య మధ్యలో కల్పన వైపు గూఢార్థంగా చూస్తున్నాడు. ఉదయం బండికి ఉత్తరం పత్రం లేకుండా అరటిపళ్ళ గెల, బందరు లడ్డూలు, హల్వా పొట్లాలు పెట్టిన తాటాకు బుట్టను పట్టుకొని పుండరీకాక్షయ్య ఆటో దిగి ఇంట్లోకి వస్తూ పెద్దపాపా, చిన్నపాపా అని పిలుస్తుంటే ఆయన్ని చూడగానే అందరూ పై ప్రాణాలు పైకి ఎగిరిపోయినట్టు అయ్యారు. శారదకి ఆయనెవరో తెలియకపోయినా ఆ పల్లెటూరి వాలకం, చనువుగా ఉన్న ఆ పిలుపు చూసి పిల్లల మేనమామ అయి ఉంటాడని ఊహించింది. కవిత తెలివిగా ఆయనని తాతగారి దగ్గరికి తీసుకెళ్లి కూర్చోపెట్టింది. కొద్దిసేపు ఆయన చలపతిరావు గారి ఆరోగ్య పరామర్శ ధోరణిలో పడి పిల్లల్ని మళ్ళీ పిలవలేదు. కవిత లోపలికి వచ్చింది. కల్పన షాంపూ చేసుకున్న జుట్టు ఆరబెట్టుకుంటోంది. కల్పన, మనం అనుకున్నంత అయింది, ఇప్పుడేం చేయటమే? ఆయన సరాసరి రానే వచ్చాడో అంది ఆదుర్దాగా. వస్తే రాని, వచ్చిన దోవనే మళ్ళీ తిన్నగా తిరిగిపోతాడు. నువ్వేం భయపడకు, నేను మాట్లాడతాను అంది. ఇద్దరూ తాతగారి గదిలోకి వచ్చారు. కవిత కల్పనలను చూసి ఆయన, అబ్బా, చిట్టికాయలుగా ఉన్నప్పుడు చూశాను, చాలా పెద్దవాళ్ళైపోయారే, చిన్నమ్మాయే పెద్దమ్మాయిలాగుంది అన్నాడు. ఏం చదువుకుంటున్నారు అని అడిగిన ఆయన ప్రశ్నలకి చలపతిరావు గారు సమాధానం చెప్పారు. ఇంతలో వేణుగోపాల్ ఏదో పని మీద అక్కడికి వచ్చాడు. ఈ అబ్బాయి ఎవరు అని ఆరా తీశాడు.
వేణు అని మా అమ్మాయి సెక్రటరీ అన్నారాయన. అలాగా, నేనింకా అల్లుడేమో అనుకుంటున్నా. ఏమిటో ఈ పట్నంలో ఆడపిల్లలకి ఎంత వయసు వచ్చినా ఎందుకు పెళ్లి చేయలేదని ఎవరూ అడగనే అడగరు. అమ్మాయిలను చూస్తే పిల్లతల్లో చదువుకుంటున్న పిల్లో తేడా కాస్త కూడా తెలియదు. మొన్న బెజవాడలో మా బావమరిదికి ఓ పిల్ల బాగుందంటే చూడడానికి వెళ్ళా. తీరా అడిగితే ఆ అమ్మాయికి పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలట. ఓర్నీ అనుకున్నా అంటూ ఆయన నవ్వసాగాడు. చలపతిరావు నవ్వు రాకపోయినా నవ్వారు. ఆయన బుంగమీసాలు, లావు శరీరం, బొంగురుగా ఉన్న గొంతు, నవ్వుతుంటే కదులుతున్న పొట్ట, ఇవన్నీ కల్పన ఒక విచిత్రమైన వస్తువుని చూసినట్టు ఎగాదిగా చూస్తోంది. ఆయన కూడా కల్పనని అలాగే చూస్తూ, అవును, ఈ ఇద్దరిలో ప్రసాద్కి కాబోయే భార్య ఎవరు అని అడిగాడు. కవిత ముఖం చిట్లించింది. కల్పన కోపం చూపుల్లోనే అదిమి పెట్టింది. ఆయన కుర్చీ పక్కన పెట్టిన తాటాకు బుట్టలోకి చెయ్యి పోనిచ్చి పొట్లం తీసి కల్పన చేతికిస్తూ, బందర్ హల్వా తీసుకో అన్నాడు. నాకు సహించదు అంది కల్పన. సహించదా? ఎప్పుడన్నా తిన్నావా అసలు? తిని చూడు. ఒక్కసారి తిన్నావంటే కొట్టెక్కడా అంటూ పరిగెత్తుతావు. తీసుకో తీసుకో అంటూ బలవంతం చేస్తూ పొట్లం అందించాడు. నాకు సహించదు, దాన్ని చూస్తేనే అసహ్యం. అసహ్యమా? ఆ, అది అందుకే అట్లా చెక్కబొమ్మలా ఉన్నావు. నాతో రా, మా ఊరు తీసుకువెళతా. పాలు నెయ్యి పట్టించావంటే రబ్బరు బొమ్మలా అవుతావు. ఏరి ఈ పిల్లలు? పెద్ద పాపా? ఆయన పొలాల్లో కేక పెట్టినట్టు అరిచాడు. ఎక్కడా సమాధానం వినిపించలేదు. పిల్లల్లేరా ఇంట్లో అని అడిగాడు. ఏ పిల్లలు? ఎలాంటి తొట్టుపాటు లేకుండా అడిగింది కల్పన. ఏ పిల్లలా? నీ మామ కూతుళ్ళు. రేపు నువ్వే మీ మామయ్యని చేసుకుంటే నీ సవతి కూతుళ్ళు. కల్పన ముఖం ఎర్రబడింది. దురుసుగా ఏదో సమాధానం చెప్పబోయి తమాయించుకుంది. కల్పన, ఈయన పిల్లల గురించి అడుగుతున్నాడు. చలపతిరావు గారు నిస్సహాయంగా చూశాడు. ఏ పిల్లలు తాతయ్య, మనకేం తెలుసు? పుండరీకాక్షయ్య ముఖం జేవురించింది. చేతిలో హల్వా పొట్లం బుట్టలో పెట్టేశాడు. ఇదిగో పిల్లోయ్, నా పేరేమిటో తెలుసా? నా గురించి మీ అమ్మ నీకెప్పుడూ చెప్పలేదా? చెప్పకేం, బాగా చెప్పింది. మిమ్మల్ని చూడకపోయినా మా అత్తయ్యని ఎరుగకపోయినా మాకు అంతా తెలుసు. ఏమిటి, చాలా ఉందే వ్యవహారం. సరే, నువ్వు అనసూయమ్మ కూతురివి, నీతో మాట్లాడలేను గాని నీతో నాకెందుకు? ఆ పిల్లల్ని ఇట్లా పిలువు. మాకు ఏ పిల్లల గురించి తెలియదు. ఆయన కల్పన వైపు నుంచి చలపతిరావు గారి వైపు తిరిగాడు. చలపతిరావు గారు, పిల్లల్ని పిలిపించండి.
కల్పన చెప్పింది నిజమే పుండరీకాక్షం, పిల్లల గురించి మాకేం తెలియదు. తెలియదా? ఆయన క్షణంసేపు నోటి మాట రానట్టు అయ్యాడు. పిల్లల్ని వెంకటస్వామి తీసుకొచ్చి దించాడుగా అని మీతో చెప్పాడు కాబోలు, మాకెవరికీ అప్పచెప్పలేదు అంది కల్పన. ఆయన కుర్చీలోంచి లేచాడు. అంతవరకు నవ్వుతున్న ఆ ముఖంలో క్రోధఛాయలు తొంగిచూశాయి. ఇదిగో, ఈ నాటకం నా దగ్గర కాదు. పిల్లల్ని ఇక్కడ దించి వచ్చానని వెంకటస్వామి చెప్పాడు. వాడు అబద్ధం చెప్పే మనిషి కాదు. మర్యాదగా చెప్పండి, ఏమయ్యారు వాళ్ళు? ఎక్కడికి పంపించారు? మాకసలు తెలియదంటుంటే. తెలియదా? తెలియకపోతే నేను ఉత్తరం రాయగానే నాకెందుకు జవాబు రాయలేదు? ఏది, మీ ఇంట్లో వంట చేసే పిల్ల ఎవరో ఉందట, ఆ అమ్మాయికి అప్పజెప్పి వచ్చానని చెప్పాడు. ఆ పిల్లని ఇలా పిలువు. కల్పన రహీనా వంట ఇంటి వైపు వచ్చింది. శారదా, నీకేం తెలియదని చెప్పు, కంఠం తగ్గించి ఆజ్ఞాపించింది. ఈ కేకలు విని భవానీ ప్రసాద్ కూడా అక్కడికి వచ్చాడు. అతను పుండరీకాక్షయ్యని చూడగానే కంగు తిన్నట్లుగా అయ్యాడు. మనిషిలో ఒక్కసారిగా చాలా తొట్రుపాటు కనిపించింది. శారద చేస్తున్న పని మధ్యలో వదిలేసి చేతులు తుడుచుకుంటూ వచ్చింది. ఈ అమ్మాయి శారద, కావలిస్తే అడగండి అంది కల్పన ధీమాగా. ఏమో, పిల్లలిక్కడికి రాలేదా? నువ్వు వాళ్ళని చూడలేదా? కొట్టినంత తీవ్రంగా అడిగాడాయన. శారద వెంటనే మాట్లాడలేదు. కల్పన, కవిత, భవానీప్రసాద్, వేణుగోపాల్, చలపతిరావు అందరూ శారద వైపే చూస్తున్నారు. శారద నోటి వెంట రాబోయే మాట మీదనే ఆధారపడి ఉన్నట్లుగా ఉంది. చెప్పమ్మా, వచ్చారా లేదా? ఆయన నిగ్గదీశాడు. వచ్చారండి అంది శారద. చలపతిరావు ముఖం వెలవెలా పోయింది. కల్పన కళ్ళల్లో కోపం, కసి కస్సుమన్నాయి. కవిత కంగారుగా చూస్తోంది. వేణుగోపాల్ తమాషా చూస్తున్నట్టు కుతూహలంగా అయ్యాడు. పుండరీకాక్షయ్య బెబ్బులిలా అయ్యాడు. చూశావా, రాలేదని నన్ను దబాయిస్తున్నారు. అసలు ఇంతకీ పిల్లలు ఎక్కడా? నేను ఊళ్ళో లేకపోవడంతో నా భార్య చేసిన పని అమ్మా ఇది. వీళ్ళకి కష్టంగా ఉంటే నా వెంట తీసుకుపోతాను. మా అమ్మ చచ్చిపోయినా నేను బ్రతికే ఉన్నాను అంటూ గుండెలు చరుచుకున్నాడు. ఇక లాభం లేదనుకున్న చలపతిరావు గారు జరిగిందంతా చెప్పేశాడు. నెపం తన మీద ఉంచుకోకుండా పిల్లల మీదకి తోసేస్తూ, ఆ పిల్లలు ఉండకుండా పారిపోయారు, మేమేం చెయ్యం చెప్పు, మీ ఊరు వచ్చేశారని అనుకున్నాం. అనుకున్నారా? మీరు మనుషులేనా? నాకసలు ఎందుకు తెలియజేయలేదు? పుండరీకాక్షయ్య విరుచుకుపడ్డాడు. ఆయనకి కోపం వస్తే మనిషి కాదని అనసూయమ్మగారు చెప్పిన మాట అక్షరాలా నిజం అని ఆ క్షణంలో కవితకి కల్పనకి తెలిసిపోయింది.
పిల్లల్ని మీరే చంపేసి ఉంటారు. గొంతు పిసికి ఏ గోతిలోనో పాతిపెట్టించి ఉంటారు. ఆ రోజున చెల్లెల్ని అలాగే చేశారు. ఆ రోజే మీ అంతు తెలుస్తానంటే మా అమ్మ నన్ను మాట్లాడనీయకుండా చేసింది. ఈరోజు మా అమ్మ లేదు. దానికి దీనికి కలిపి వడ్డీతో సహా శాస్తి చేస్తాను. నేనిప్పుడే పోలీసుల దగ్గరికి వెళ్ళి రిపోర్ట్ ఇస్తాను. మీ సంగతి ఏమిటో వాళ్లే తేలుస్తారు. అరుస్తూనే అంగలేసుకుంటూ బయలుదేరాడు. కల్పన, వేణు, శారదా, ఆయన ఆపండి, వెళ్ళనీయకండి చలపతిరావు మొత్తుకుంటున్నట్టుగా అన్నాడు. వేణుగోపాల్ గబాల్న ఆయన వెంట వెళ్ళాడు. మీరలా తొందరపడితే ఎలా, ఒక్క నిమిషం కూర్చోండి అంటూ ఆయనకి సర్ది చెబుతూ బ్రతిమలాడాడు. భవానీ ప్రసాద్ తండ్రి మంచం దగ్గర నుంచి రొప్పుతున్నట్టు ఊపిరి పీలుస్తూ తడబడుతున్న అడుగులతో తన గదిలోకి వచ్చాడు. అతని చేతులు వణుకుతున్నాయి, పెదవులు కంపిస్తున్నాయి. అల్మరా తలుపు తెరిచి మందు సీసా తీసి 2 మాత్రలు ఒకేసారి నోట్లో వేసుకుని మింగేశాడు. ఆ రోజున నా చెల్లెల్ని కూడా అలాగే చేశారు. పుండరీకాక్షయ్య కంఠం 1000 కంఠాలుగా మారి అరుస్తోంది. అతని నరాలు చిట్లిపోతాయేమోనన్నంత బాధగా ఉంది. రెండు చేతులతో కణతలు నొక్కిపట్టాడు. అతనికి ఏడుపు వస్తోంది. ఆపుకోటానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. దేనికో ఈడ్చి కొట్టాలి. అతని చేతులు గుప్పిళ్లుగా ఆవేశంగా మారిపోతున్నాయి. దేనినో నలిపివేయాలి. ఈ బాధ కన్నా, ఈ నరకయాతన కన్నా హత్య చేయటం అదే హాయి. అదే చేయాలి, చేయాలి అనుకోవటం కాదు, చేసేయాలి. అతను టేబుల్ మీద గుప్పెట బిగించి కొట్టాడు. భవానీప్రసాద్ కళ్ళ మీదికి మత్తులాంటిది రాసాగింది. చెవుల నిండా గోలగా ఏదో మాటలు, ఏడుపులు, తిట్లు, శాపనార్థాలు. నువ్వు చేతకాని వెదవి, వెక్కిరింతలు. అతను ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. కానీ అది ఎంతసేపు నిలబడలేదు. కన్నతల్లి స్పర్శలా అతనికి నిద్ర వచ్చేసింది. ఘర్షణకి గురి అయిన అతని మనసు సొమ్మసిల్లినట్టుగా అయిపోయింది. అతని తల టేబుల్ మీదకి వాలిపోయింది. చాలాసేపైన తర్వాత అతనికి మెలకువ వచ్చింది. ఎన్నో లంకనాలు చేసినంత నీరసంగా ఉంది. ఇదిగో కాఫీ, శారద గొంతు వినిపించింది. అతను నిద్రలో నుంచి ఇంకా విడిపోని అయోమయంలో నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తున్నట్టుగా చూశాడు. కాఫీ తీసుకోండి, వేడిగా ఉంది. చల్లారకముందే తాగండి. శారద కంఠం స్నేహపూరితంగా, అంతకుముందు వచ్చిన నిద్రలా ఆత్మీయంగా ఉంది. అతను కాఫీ తాగాడు. ఆ వేడి కాఫీ అతని అలసిన శరీరానికి కాస్త ప్రాణం తెచ్చింది. ఆయన వెళ్ళిపోయాడా? క్రిందికి చూస్తూ అడిగాడు. ఊహూ, ఉన్నారు. భవానీప్రసాద్ ఉలికిపాటుగా చూశాడు. భోజనం చేస్తున్నారు. ఇప్పుడే పిల్లలు వచ్చారు. వాళ్లతో మాట్లాడుతున్నారు.
పిల్లలా? అతను ఆశ్చర్యంగా చూశాడు. వాళ్ళు దొరికారా? ఎక్కడున్నారు? శారద నిట్టూర్చింది. ఆ రోజున తాను చేసిన పని చెప్పింది. అతను చకితుడైనట్టుగా చూశాడు. ఆ మాటలు క్రమంగా సంభ్రమంగా, కృతజ్ఞతగా, ప్రశంసాపూర్వకంగా మారినాయి. నాకు చెప్పనే లేదేం అన్నాడు అస్పష్టంగా. మీరెవ్వరూ అడగలేదు. ఆ పిల్లలు ఆ ఊరు వెళ్ళటానికి భయపడుతున్నారు. బలవంతంగా పంపేస్తే ఏ అఘాయిత్యం చేసుకుంటారోనని ఆ పని చేశాను. అతను నిట్టూర్చాడు. శారద కాఫీ కప్పు తీసుకుంది. వెళ్ళిపోతూ ఆగి అంది, ఆ పిల్లల్ని ఆయన తీసుకువెళతానంటున్నాడు. పెద్ద పాపేమో నాతో రహస్యంగా ఆ ఊరు వెళ్ళం శారదా, హాస్టల్లోనే ఉంటాం అంటుంది. ఆయనకు చెప్పినా వినటం లేదు అంది. అతను విని ఊరుకున్నాడు. శారద క్షణంసేపు తటపటాయించింది. మళ్ళీ ధైర్యం తెచ్చుకున్నట్టుగా, ఆ పిల్లలు ఎంత దురదృష్టవంతులు, మీరు ఉండి కూడా ఎవరూ లేని అనాథలయ్యారో, ఏమిటో ఒక్కొక్కళ్ళ జాతకం అనేసి వెళ్ళిపోయింది. ఆ కంఠంతో ఎత్తిపొడుపు కంటే సానుభూతి ఎక్కువగా ఉండడంతో అతనికి ఆ మాటలు కోపం తెప్పించలేదు. ప్రసాద్ చాలాసేపు ఆలోచనలో మునిగిపోయినట్టుగా అరచేతులు చూసుకుంటూ కూర్చున్నాడు. పెద్ద పాప, రైలుకు టైం అవుతోంది, మీ తాతయ్యకి చెప్పి త్వరగా బయలుదేరండి, వెళదాం వెంకట్రామయ్య చుట్ట వెలిగిస్తూ అన్నాడు. పెద్ద పాప తర్వాత పిల్లలు అప్పటికే తలలు దువ్వుకొని ప్రయాణానికి సిద్ధమయ్యి సంచి పట్టుకుని ఉన్నారు. నిన్నే దీపపు సమ్మెల్లా అలా నించుంటావేం, వెళ్ళు, మీ నాన్నకి మీ తాతయ్యకి చెప్పిరా అంటూ మేనమామ కసిరాడు. పెద్ద పాప అడుగులో అడుగు వేస్తున్నట్లుగా ముసలాయన దగ్గరికి వెళ్ళింది. వెళుతున్నాం ముక్తసరిగా అనేసి వెనక్కు తిరిగింది. ఇదంతా భవానీ ప్రసాద్ వింటూనే ఉన్నాడు. అతను గదిలోనే బట్టలు సర్దుతున్న శారద దగ్గరికి వచ్చాడు. శారదా! శారద చేస్తున్న పని ఆపేసి తల ఎత్తి చూసింది. అతను ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నట్లుగా మళ్ళీ చెప్పలేనట్టుగా మొహమాటంగానూ ఆగిపోయాడు. ఏం కావాలి? ఆ పిల్లలున్నారే, వాళ్లను వెళ్ళొద్దను, ఇక్కడే ఉండమను, ఇక్కడే ఉంటారని ఆయనకు చెప్పు గబగబా అనేశాడు. శారదకి విచిత్రంగానూ సంతోషంగానూ అనిపించింది. నేను చెబితే ఏం బాగుంటుంది, మీరే చెప్పండి అంది. ఊహూ, నువ్వే చెప్పు, నేను చెప్పానని నా మాటగా చెప్పు. శారద క్షణంసేపు తటపటాయించింది. ఒక్క నిమిషం తదేకంగా అతని వైపు చూసింది. తర్వాత ఏమనుకుందో ఏమో చేస్తున్న పని వదిలేసి చలపతిరావు గారి మంచం దగ్గరికి వచ్చింది. వెంకట్రామయ్య చుట్టపొగ గుప్పు గుప్పుమని వదులుతున్నాడు. పిల్లలు సంచి పట్టుకుని ఓ పక్కగా వద్యశిలకి వెళ్తున్న మేకల్లా దీనంగా అమాయకంగా మూగగా చూస్తూ నిలబడి ఉన్నారు. వాళ్ల కళ్ళల్లో నీళ్లు కాస్త సందు దొరికితే యువతలకి ఉరకటానికి సిద్ధంగా ఉన్నాయి. శారద వెంకట్రామయ్యతో చెప్పింది, పిల్లల్ని ఆయన ఉంచమంటున్నారు.
చుట్టపొగ వదులుతున్న వెంకట్రామయ్య శారదని ఎగాదిగా చూశాడు. చుట్టని పళ్ల మధ్య పెట్టి ఏ ఆయన అన్నాడు. పిల్లల తండ్రి ప్రసాదుగారు. పిల్లల తండ్రి ప్రసాదు. ఆయన విరగబడి నవ్వాడు. తండ్రా, తండ్రినని చెప్పుకుంటున్నాడా? ఆయన ఇంకా నవ్వాడు. శారద అర్థం కానట్టు తికమకగా చూసింది. చలపతిరావు కోపంగా చూశాడు. నవ్వుతావెందుకు? వాడు వీళ్ళకి తండ్రినంటుంటే నవ్వు వచ్చింది. ఏనాడైనా వాళ్ళని అసలు చూశాడా? వాళ్ళు బ్రతికి ఉన్నట్టు గుర్తుందా? అదంతా ఇప్పుడెందుకు? ఎప్పుడో జరిగిపోయినవి ఇప్పుడు తవ్వుకోవటం దేనికి? ఎప్పుడో జరిగిపోయిందని మీరు మర్చిపోయారయ్యా. తోడబుట్టిన వాడిని నేనెలా మర్చిపోతాను? నాకు ఒక్కగానొక్క చెల్లెలు. దాని బ్రతుకు అట్లా అర్ధాంతరంగా అయిందంటే మీ మూలంగా కాదు, మీ తండ్రి కొడుకుల కారణంగా కాదు. వెంకట్రామయ్య, నీకు పుణ్యం ఉంటుంది. వాడి ఆరోగ్యం ఇంకా పూర్తిగా చక్కబడలేదు కూడా. అవన్నీ ఎత్తకిప్పుడు. అంత ఆరోగ్యం బాగాలేనివాడు ఇంకా పిల్లల్ని ఏం చూస్తాళ్లే. వెంకట్రామయ్య పైపంచె దులుపుకొని లేచాడు. అది నిజమే, నేను చూడబోతే మంచంలోంచి లేవలేను. ఈ పిల్లల్ని చూసేవాళ్ళు ఇక్కడ ఎవరున్నారు? నువ్వు తీసుకువెళ్ళటమే మంచిది. ప్రసాద్ గుమ్మంలోకి వచ్చాడు. అతను వెంకట్రామయ్య వైపు చూడలేదు. తండ్రితో అన్నాడు, నాన్నా, వాళ్ళిక్కడే ఉంటారు, ఆయన్ని వెళ్ళమను. ఎవరో తరుముకు వచ్చేసినట్టుగా అనేసి గిరుక్కున వెనక్కు తిరిగి వెళ్ళిపోయాడు. వెంకట్రామయ్య ఎట్టెట్టా అన్నట్టు కనుబొమ్మలెత్తి చూశాడు. వెంకట్రామయ్య, వాడేదో తెలివి లేకుండా అంటున్న మాట అది. వాడేం మాట్లాడతాడో వాడికే తెలియదు. ఆ తెలివి మాలిన మనిషి మాటలు పట్టించుకోకు. నువ్వు వాళ్ళని తీసుకెళ్ళు. ప్రసాద్ తండ్రి మాటలు విన్నట్టున్నాడో. గబాల్న తిరిగి వచ్చాడో. అతని ముఖంలో ఆవేశం పొంగులా ఉంది. గుమ్మం పట్టుకొని చెప్పాడు, నానా, నేను ఒంటి మీద తెలివి లేకుండా అంటున్న మాటలు కాదు, నిజంగానే చెప్తున్నాను. వాళ్ళిక్కడే ఉంటారు, ఆయన్ని వెళ్ళమను. అతను ఆవేశంగానే వెంకట్రామయ్య వైపు చూశాడు. వెంకట్రామయ్య ప్రసాదుని తదేకంగా చూశాడు. ఈసారి ప్రసాద్ భయపడలేదు. తీక్షణంగా చూశాడు. మరుక్షణంలో వెనక్కు తిరిగి వెళ్ళిపోయాడు. శారదకి ఆ నిమిషంలో ప్రసాద్ని చూస్తుంటే ఎవరో ఒక కొత్త వ్యక్తిని చూస్తున్నట్టుగా ఉంది. అతని కళ్లలో తీక్ష్ణత్వానికి చకితురాలైంది. ప్రసాదు శారదతో అన్నాడు, ఆ పిల్లలను అక్కయ్య వచ్చే వరకు చూసే బాధ్యత నీది అనేసి వెళ్ళిపోయాడు. ప్రసాద్ చర్యలకి మాటలకి వెంకట్రామయ్య కూడా తెల్లబోయినట్టున్నాడు. కొద్దిసేపటి వరకు అలాగే నిలబడ్డాడు. ఆ తర్వాత భుజం మీద ఉన్న తువాలు తీసి దులిపి మళ్ళీ వేసుకున్నాడు. సరే, ఉంచమంటే మధ్యలో నాదేం పోయింది, ఉంచే వెళతాను.
అతను శారదను చూస్తూ చూపుడు వేలుతో బెదిరిస్తూ అన్నాడు. ఇదిగో అమ్మాయి, నేనప్పుడప్పుడు వస్తాను. ఆ పిల్లలు కనుక నాతో ఎవరైనా కొట్టారని గాని తిట్టారని గాని చెప్పారా, ఈ ఇంట్లో అందరి ఒంటి మీద తోలు ఒలిచేస్తాను. ఆ జాగ్రత్త, నేను వెళ్తున్నా. ఇదిగో పెద్ద పాప, ఆయన కేక పెట్టాడు. వీధి గుమ్మంలో బిక్కమొహంతో నిలబడ్డ ఆ అమ్మాయి వచ్చింది. మీరు ఇప్పటికీ ఇక్కడే ఉండండి, నేను మళ్ళీ వచ్చి తీసుకువెళ్తాను. ఇదిగో చూడు, మీకేదైనా కావాల్సి వస్తే ఈ శారదని అడగండి. లేకపోతే ఆకలేస్తే మీరే వంట ఇంట్లోకి పోయి కావాల్సింది తీసుకొని తినండి. మొహమాట పడకండి, బెదిరిపోయి ఓ మూల కూర్చోకండి. ఆ ఇది మీ ఇల్లు, మీరేం భయపడకండి. మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అంటే నాకు ఉత్తరం రాయండి. నేను వచ్చి మిమ్మల్ని అన్నవాళ్ళని ఉతికేస్తాను, తెలిసిందా? జాగ్రత్త. ఆయన జేబులో నుంచి 5 రూపాయల కాగితం తీసి ఆ అమ్మాయి చేతికిచ్చాడు. ఇదిగో, ఇది ఉంచుకో. నీకు డబ్బు కావాల్సి వస్తే ఈ ముసలాయన్ని అడుగు. ఈ ముసలాయన మీ తాతయ్య అంటూ అప్పగింతలు పెట్టాడు. పెద్ద పాప తల ఊపింది. వెంకట్రామయ్య వెళ్ళిపోయాడు. సాయంత్రం కవిత, కల్పన కాలేజీ నుంచి వచ్చేసరికి పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. ఇంకా ఆ మృగం వెళ్ళిపోలేదా? ఇక్కడే ఉన్నాడా? కల్పన వెంకట్రామయ్యను ఉద్దేశించి అడిగింది. వేణుగోపాల్ జరిగిందంతా చెప్పాడు. ఏమిటి? కల్పన నిర్ఘాంతపోయింది. అసలు తాతయ్య ఎలా ఊరుకున్నాడు? కవిత చిరాకు పడింది. అక్కా చెల్లెళ్ళిద్దరూ తాతగారి దగ్గరికి వచ్చారు. తాతయ్య, అమ్మ లేకుండా చూసి ఇంట్లో ఈ సంతంతా ఏమిటి? నువ్వెలా ఊరుకున్నావసలు? అంది కల్పన. నేనేం చేయనమ్మా, వాడు వచ్చి ఆ మాట అనేశాడు. ఆయన ఇదే సందు అని వాళ్ళని వదిలేసి వెళ్ళాడు. మామయ్యా, మామయ్యా, కల్పన అరుస్తూ పిలిచింది. ప్రసాదు పక్క గదిలోనే ఉన్నాడు. ఈ మాటలన్నీ వింటూనే ఉన్నాడు. కాని పలకలేదు. కల్పనే చరచరా అక్కడికి వచ్చింది. ఏమిటి, ఆ పిల్లల్ని ఇక్కడ ఉంచమన్నావట? ఎవరు చూస్తారు వాళ్ళని? శారద చూస్తుంది. చాలా తగ్గు స్వరంతో భయపడుతున్నట్టుగా అన్నాడు. శారద చూస్తుందా? శారద ఎల్లకాలం మన ఇంట్లో ఉంటుందా? పోనీ అమ్మ వచ్చే వరకు. అమ్మ అసలు ఊరుకుంటుందనుకుంటున్నావా? నేను చెబితే కాదందు అనుకున్నాను. చాలా తెలివిగల పనిచేశావు. నీతోనే మేం పడలేక చస్తున్నాం. ఈ కోతులు కూడానా మా ప్రాణానికి? అసలు ఇదంతా ఈ శారదే చేసి ఉంటుంది. ఆ శారదే నీకు ఈ సలహా చెప్పి ఉంటుంది. శారదని ఏమీ అనకు అన్నాడతను కంగారుగా. ఎందుకనను? ఈ క్షణమే ఇంట్లోంచి వెళ్ళగొడతాను. శారదా, శారదా! కల్పన అరుస్తూ వంట ఇంటి వైపు వెళ్ళింది. ఏమిటి? వంట ఇంట్లో చేస్తున్న పని వదిలేసి వచ్చింది.
ఆ పిల్లల్ని ఉంచమని మామయ్యకి నువ్వేనా చెప్పింది? కల్పన కోపం శారదకి అనుభవమే. మాటకి మాట జవాబు చెప్పిన కొద్దీ ఆ అమ్మాయి రెచ్చిపోతుంది. ఒళ్ళు తెలియకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. శారద అందుకే మౌనంగా నిలబడిపోయింది. నిన్నే మాట్లాడవేం? అమ్మ నిన్ను మా ఇంట్లో పనిచేయటానికి ఉంచి వెళ్ళింది కానీ మా ఇంటి విషయాల్లో జోక్యం చేసుకోమని కాదు. ఇంతలో ప్రసాద్ అక్కడికి రానే వచ్చాడు. కల్పన, ఇందులో శారద ప్రమేయం లేదని చెప్పానా? వాదిస్తూ అన్నట్టు అన్నాడు. కల్పన ప్రసాద్ మాటలు వినిపించుకోలేదు. నువ్వు చేసిన ఘనకార్యాలతో మేం చస్తున్నాం. ఇక చాలుగాని నువ్వు మీ హాస్టల్కి దయచేయి, తక్షణం వెళ్ళు అంటూ గద్దించింది. తమ మూలంగా శారదకి తిట్లు తగులుతున్నాయనే భయంతో పిల్లలు బెదురుచూపులు చూస్తూ నిలబడ్డారు. వెళ్ళు, నిన్నే. కల్పన, శారద వెళ్ళదు. అక్కయ్య ఫారెన్ నుంచి వచ్చే వరకు ఇక్కడే ఉంటుంది. ఉండటానికి వీల్లేదు, నేను చెప్తున్నాను. అమ్మ ఇంటి సంగతి నాకు అప్పచెప్పి వెళ్ళింది. శారద వెళ్లాల్సిందే. శారద ఉంటుంది, నేను చెప్తున్నాను. ఇది నా ఇల్లు. ఏమిటి? కల్పన ప్రసాద్ తెగింపు చూసి చకితురాలైంది. ఏమన్నావు నువ్వు? అప్పటికే చలపతిరావు గారు వేణుగోపాల్ సాయంతో లేచి అక్కడికి వచ్చాడు. కల్పన, ఊరుకోమ్మా, అమ్మకి నేను ఉత్తరం రాస్తాను. ఇప్పటికీ ఊరుకో. ఆ మతిలేని వాడితో పాటు నువ్వు కూడా నోరు పారేసుకోకు. అమ్మ ఉత్తరంలో ఎలా చేయమంటే అలాగే చేద్దాం. కవిత, కల్పనని అవతలికి తీసుకువెళ్ళు అన్నారాయన. కవిత కల్పనని బలవంతంగా అవతలికి లాక్కెళ్ళింది. ప్రసాద్ ఏదో తప్పు చేసి పశ్చాత్తాపడుతున్నవాడిలా తికమకగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శారద సాయంత్రం వేళ మొక్కల్లో పనిచేస్తోంది. పిల్లలు కూడా శారద వెంటే తిరుగుతూ శారదకి సాయం చేస్తున్నారు. పైన గదిలో పడుకుని ఉన్న భవానీ ప్రసాద్కి వాళ్ళ మాటలు, నీళ్లు పడుతున్న పైప్ ధ్వని వినిపిస్తోంది. శారద అడుగుతోంది, పెద్ద పాప, నీ పేరేమిటి? పెద్ద పాపే. అది ముద్దు పేరు, అసలు పేరు ఉంటుందిగా. ఏమో నాకేం తెలియదు, అందరూ నన్ను పెద్ద పాప అని పిలుస్తారు. చిన్న పాప, చంటి, ఇవే మాకు పేర్లు, ఇంకే పేర్లు లేవు. అలాగా, ఉండు, ఆ మొక్కకి కాస్త కుదురు చేయాలి. శారదా, శారదా, నేను తవ్వుతాను, చిన్న పాప అంది. జాగ్రత్తగా తవ్వుతావా? చేతి మీద వేసుకోవుగా? ఊహూ, మాకలవాటే. మా అత్తయ్య మా చేత తవ్విస్తుందిగా, పాదులకి తవ్వకపోతే అన్నం పెట్టదు. ఇంకా ఏమేం పనిచేసేవాళ్ళు అక్కడ? గొడ్లపాక ఊడ్చేవాళ్ళం, పేడలు తీసి పిడికలు చేసేవాళ్ళం, పొలం వెళ్ళి గడ్డి కోసి తెచ్చేవాళ్ళం, గిన్నెలు తోమేవాళ్ళం. పెద్ద పాపేమో చెరువు నుండి నీళ్లు తెచ్చేది. అత్తయ్య మంచిది కాదు, మామయ్య లేకపోతే మాకు అన్నం పెట్టేది కాదు. మా అమ్మ చచ్చిపోవటం తన చావుకు వచ్చిందని తిట్టేది. ప్రసాదు దిండులో ముఖం దాచుకున్నాడు.
మీ అమ్మ మీకు గుర్తులేదా? శారద అడిగింది. ఊహూ, మా అమ్మ మా చిన్నప్పుడే చచ్చిపోయింది. ఎలా పోయింది? జ్వరమా? ఊహూ, కాదు, మా నాన్న చంపేశాడట. చిచి, ఎవరు చెప్పారు? మా అత్తయ్య. అన్నీ అబద్ధాలే. మీ అమ్మ జ్వరం వచ్చి చచ్చిపోయిందట, మీ తాతయ్య నాకు చెప్పాడు. భవానీ ప్రసాద్ మంచం మీద చివాలన లేచి కూర్చున్నాడు. అతని ముఖమంతా చూస్తుండగానే చిరుచెమటలు అలుముకున్నాయి. మా నాన్న పిచ్చివాడట కదా, పెద్ద పాప అంది. అది కూడా అబద్ధమే. మీ నాన్నకి అప్పుడప్పుడు తలనొప్పి వస్తుంది అంతే, శారద నచ్చ చెబుతున్నట్టుగా అంది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.